110వ రోజుకి స్వాగతం, సుస్వాగతం. ఆగస్ట్ 25, 2024. ఇంకో 10 రోజుల్లో ఈ వరి సాగు పూర్తయిపోద్ది. పూర్తయిపోద్ది కదా, ఇంకేం ఉండదు అనుకుంటే పొరపాటు. సరిగ్గా 3 నెలల తర్వాత సెప్టెంబర్ 25, అక్టోబర్ 25, నవంబర్ 25, 3 నెలలు తాలిన తర్వాత నవంబర్ 25న Telangana Sona RNR 15048 CVR method ఫార్మింగ్లో మన పంట పండించడం జరుగుతుంది. 120 రోజులు. అందరికీ పెద్ద పండగ సంక్రాంతి జనవరిలో వస్తే మా టీంకి, Harshath Vihar టీం మెంబర్స్కి నవంబర్లోనే వచ్చేస్తుంది. విత్తనాలు చల్లడమే ఒక పెద్ద పండగ మాకు. Telangana Sona RNR 15048 CVR method ఫార్మింగ్లో ఒక పండగలాగా, ఒక సంబరంలాగా, ఒక సంతోషకరంగా చేయడం జరుగుతుంది. మీరు చూస్తారు ఇంకా నెక్స్ట్ రాబోయే 90 రోజులు దాని తర్వాత మనం చేయబోయేది అదే తెలంగాణ సోనాని సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో 120 రోజుల పాటు ప్రయాణం కొనసాగుద్ది. Harshath Viharan team presenting. Thank you.